శ్రీమాత్రే నమః. నరక చతుర్దశి రోజు ఒక ప్రత్యేక సాధన ఉంటుంది. నిజానికి ఎవరికైనా జాతకాలు తెలిసి ఉండొచ్చు, తెలియకుండా ఉండవచ్చు. హిందూ శాస్త్రాలు ఋషులు మనకు ఎంతటి లోక కళ్యాణంగా అనుగ్రహించారంటే ఎన్ని తరాలైనా ఇవి ఆచరిస్తుంటే వారికి అనేక పుణ్యాల అనుగ్రహాలు కలుగుతాయి. ఇది రెండు విభాగాలుగా మనం వీటిని పరిశీలించాలి. ఒకటి, పురాకృత కర్మ చేత, పూర్వజన్మ పాప పుణ్యముల చేత ఈ జన్మలో కొన్ని నవగ్రహ బాధలు పొందుతూ ఉంటాడు, లేకపోతే శుభాలు కలుగుతూ ఉంటాయి, లాభాలు కలుగుతూ ఉంటాయి. పురాకృత పాపం కొందరికి పితృదేవతా శాపాల్ని అందిస్తుంది. జ్యోతిష్కులు వారి జాతకాలు చూసి వీరికి ఇలాంటి పితృదేవత శాపాలు ఉన్నాయి అని చెప్పటం, అలాంటి వారి ఇంట వివాహాలు కాకపోవటం, వివాహాలకు ప్రతిబంధకాలు, వివాహం అయిన వారికి సరైనటువంటి దాంపత్య జీవితం లేకపోవటం, విడాకులు, అలాగే ముఖ్యంగా సంతానం, సరైన సంతానం కలిగిపోవటం, సంతానానికి తీవ్ర అనారోగ్యాలు ఉండటం, సంతానానికి వివిధ రకాల వైకల్యాలు ఉండటం, లేదా సంతాన అభివృద్ధికి నిరోధాలు రావటం, సంతానం కానీ వీళ్ళకింట్లో కానీ ఆకస్మిక ఆర్థిక కష్టాలు, అప్పులు, ఇలాగ అనేకం చెప్పబడుతూ ఉంటాయి జ్యోతిష విశేషాలలో. ఇవి తెలిసినా తెలియకపోయినా ఈ బాధలు హిందువులు అనుభవిస్తూ ఉంటారు. ఇది ఒక పద్ధతి. ఇంకొకటి, అసలు ఈ బాధలు లేకపోయినా పూర్వజన్మ పుణ్యం, పితృదేవత అనుగ్రహం పొంది కూడా ఉండి అనేక శుభాలు కలుగుతున్నవారు, వీరైనా వారైనా ఉభయులకి చెప్పబడింది ఏమిటయా అంటే, నరక చతుర్దశి రోజు చతుర్దశి నుంచి 3 దినముల పర్యంతం దీపములను ఎక్కడెక్కడ ఎలా వెలిగించాలో శాస్త్రాల్లో, ధర్మశాస్త్రాల్లో పరిశీలించినప్పుడు మనకు చాలా విశేషాలు తెలుస్తున్నాయి. ఒక్కసారి ఈ ధర్మశాస్త్ర విశేషాలను తెలుసుకొని ప్రామాణికంగా ఆచరించే ప్రయత్నం చేద్దాం. తతః ప్రదోష సమయే దీపాన్ దద్యాన్ మనోరమాన్ దేవాలయే మఠే వాపి ప్రాకారోద్యాన వీధిషు గోవాజీ హస్తిశాలయామేవం ఘస్రత్రయేపి చ తులాసంస్థే సహస్రాంసౌ ప్రదోషే భూతదర్శయోః ఉల్కాహస్తా నరాః కుర్యుః పితౄణాం మార్గదర్శనం. మహాలయ పక్షాలకి పితృలోకాల నుంచి వచ్చినటువంటి ఆ పితృదేవత శక్తులు ఎవరైతే ఉన్నారో ఆ శక్తుల్ని ఆశ్రయించి ప్రతి వారికి వారి వారి కుటుంబీకంలో ఉన్నటువంటి పూర్వ పితృదేవతలు ఎవరైతే ఉన్నారో ఈ పితృదేవతలందరూ ఈ నరక చతుర్దశి దీపావళి కాలంలో ఇక తమ లోకాలకి తిరిగి ప్రయాణమై వెళుతూ ఉంటారట. ఎవరైనా విపత్కర పరిస్థితుల్లో మహాలయ పక్షంలో సాధనల్లో లోపం ఏర్పడినా, సాధనలు చేయకపోయినా, అంటే చేయకుండా ఉండకూడదు, ఏదైనా వైకల్యం జరిగి చేయలేని పరిస్థితులు అప్పుడప్పుడు ఏర్పడుతుంటాయి. చేయవలసినటువంటి అమావాస్య రోజు కూడనటువంటి అశౌచం వస్తే అది మళ్ళీ ఒక 15 రోజులు 11 రోజులు వారి వారి కుటుంబ అనుసరించి ఉంటే ఇలాగ కొన్ని కొన్ని ప్రతిబంధకాల చేత అనుసరించలేకపోవటం చేత అనేకం ఉంటాయి స్వధర్మాలకి ఈ కలియుగంలో ప్రతిబంధకాలు. ఇలాంటివన్నీ కూడా సవరిస్తూ పితృదేవతలు కటాక్షం ఇవ్వటానికి సిద్ధంగా ఉంటారట. కాబట్టి వారికి ఏం చెప్తుంది శాస్త్రం చూడండి. చతుర్దశి మొదలు 3 దినముల పర్యంతము ఈ 3 రోజులు నిత్యము దీపములు ఇంట్లో, గృహంలో, అలాగే గృహం అంటే గృహానికి గడపకి ముందు బయట పెట్టడంతో పాటు విశేషాలు చెప్పారు. ఇది గొప్ప సాధన. యథాశక్తి ఇది అనుసరిస్తే దేవాలయాలు, మఠాలు, ప్రాకారాలు, వీధుల యందు గోశాల, హస్తిశాల అంటే ఏనుగులు ఉండేటటువంటి ప్రాంతము, గుర్రపుశాల, ఇలాంటి చోట్లట ప్రయత్నపూర్వకంగా హిందువులు వెళ్ళి ప్రయత్నపూర్వకంగా దీపారాధన చేసి అక్కడ దీపాన్ని దర్శిస్తూ దీపపు సంబంధమైనటువంటి శ్లోకాలను పారాయణ చేసుకొని భగవన్నామం చేసి ఈ 3 రోజులు గనక ఇదే ఒక దీక్షగా అనుసరిస్తే పితృదేవత పరిపూర్ణ కటాక్షాలు పొందుతారు. కాబట్టి నరక చతుర్దశి విధులలో ఇది అత్యంత విశేషమైన పితృదేవతా కటాక్షాలు పొందటానికి అవకాశం ఉంది. యావత్ హిందూ సమాజం తెలివితో వినియోగించుకుందురుగాక. శ్రీమాత్రే నమః.